జై తెలంగాణ జైస్ ఐదున్నర నెలల తర్వాత మీ అందరినీ కలవడం గుర్తం ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారాలు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను కానీ పర్సనల్ గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం ఇటువంటి ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని కాల్ చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం సమయం었어요 సకటన చెమిస్తం అని విధంగాటువంటి కష్ట సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాము అందరికీ కూడా ధన్యవాదాలు ఇన్వాస్ సభీ కో మేరా ధన్యవాద్ ఆప్ సభీ కో మేరా ధన్యవాద్ 5.5 महीने के बाद आज फैमिली से मेरे बेटे से पति से मेरे भाई से सब से मिलके थोड़ा हम भावुक हो गए हैं लेकिन इस स्थिति का ये जो रेस्पॉन्सिबल है वो सिर्फ और सिर्फ राजनीति है आप सभी जानते हो पूरा देश जानता है सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है हमारा कोई गलती नहीं है और ये जरूर जरूर हम फेहकर हम लड़ेंगे हम अपने आप को बिल्कुल बेगुना साबित करेंगे थैंक यू सो मच जय तेलंगाना ఎవరి గురించి చెప్పే అవసరం లేదు ఎవరి గురించి చెప్పే అవసరం లేదు మనము నేను తెలంగాణ బిడ్డను నేను కేసీఆర్ బిడ్డను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం విల్వేజ్ ఆర్ ఫైటర్స్ ఫైట్ ఇట్ అవుట్ లీగలీ వి విల్ ఫైట్ ఇట్ అవుట్ పొలిటికలీ జైల్ ఇల్లీగలి దేవ్ ఓన్లీ మేడ్ బిఆర్ఎస్ అండ్ కేసీఆర్ స్టీమ్ అన్బ్రేకబుల్ థ్యాంక్ యూ జై తెలంగాణ జై హింద్